పాటన ప్రాణం ఉన్నంత వరకు ఉంటుంది పాడతా వాళ్ళందరి కోసం మహా మహానుభావుల కోసం నా జాతి కోసం పాడి వినిపిస్తా కానీ కేవలం పాట పాడేవాడిగా మాత్రమే కట్టెలు కొట్టేవాడిగా మాత్రమే కాదు కట్టెలు మూట కట్టేవాడిగా మనం ఉండాలని నేను భావిస్తున్నా ఆ క్రమంలో అందరం కూడా అందరూ కూడా అందరికీ అందరు సహకరించాలని కోరుతున్నా ఎవడు చెప్పిండురా మీరెక్కువ మీ మీకే రాసిండురా మేము తక్కువ జాతుల్లని నిన్ను నన్ను గన్న తల్లి భారతమ్మ ఒక్కతే నువ్వు నేను బతుకుతున్న భరత భూమి ఒక్కటే నీకు నాకు నడుమ కులం అడ్డు గోడ ఏందిరా నీకు నాకు నడుమ కులం అడ్డు గోడ ఏందిరా ఈ కులం అనే కుళ్ళును రాసిన కాడిది కొడుకు ఎవడురా ఎవ్వడు వాడు ఊవడు వాడు ఎవ్వడు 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 ఎవడు చెప్పిండురా మీరెక్కువ జాతుళ్ళని ఏడారా సిండుర మేము తక్కువ జాతుల్లని